ఘృష్ణేశ్వర ఆలయం గురించి కొన్ని విశేషాలు ఇప్పటికే తెలుసుకున్నాం. Maharashtra లోని ఔరంగాబాద్ జిల్లాలోని వేలూరు గ్రామంలో ప్రసిద్ధ ఎల్లోర గుహల పక్కన ఈ ఆలయం ఉందని చెప్పుకున్నాం. ఈ ఆలయంలో స్పర్శ దర్శనం ఉంది. భక్తులు నేరుగా శివలింగాన్ని స్పర్శించే అవకాశం ఉంది. ఈ ఆలయానికి సంబంధించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయంలోకి పురుషులు నేరుగా వెళ్ళడానికి కుదరదు. అంటే గర్భగృహంలోకి వెళ్ళడానికి ముందు షర్ట్ వేసుకుని ఉంటే దానిని తీసేసి మాత్రమే ఆలయంలోకి అడుగు పెట్టాలి. పురుషులు పై దుస్తులు ఏవి కూడా ఒంటిపై ఉంచుకొని శివుడి గర్భాలయంలోకి ప్రవేశించకూడదు. ఇది ఇక్కడి ఆలయ సాంప్రదాయం. గ్రీష్ణేశ్వర్ ఆలయం ఈనాటిది కాదు. దీనిని 6వ శతాబ్దంలో నిర్మించారు. రాష్ట్రకూటులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఆ తర్వాత 16వ శతాబ్దంలో మలోజీ భోసలే ఆలయాన్ని పునరుద్ధరించారు. 18వ శతాబ్దంలో అహల్యాబాయ్ హోల్కార్ మహారాణి దీనిని తిరిగి శోభాయమానంగా నిర్మించారు. గ్రీష్ణేశ్వర్ దర్శనం వలన సకల పాపాలు నశించి వంశాభివృద్ధి, శుభమంగళాలు, శాంతి లభిస్తాయి. అందుకే ఇది ప్రతి శైవ భక్తుడు తప్పక సందర్శించవలసిన పవిత్ర క్షేత్రంగా భావించబడుతుంది.